ఫోన్ ట్యాపింగ్ కేసులో తీగలాగిన కొద్దీ డొంక కదులుతుంది. ఈ కేసులో ప్రభాకర్ రావును ఏ వన్ గా చేర్చారు పోలీసులు. A one Prabhakar Rao, A two Praneeth Rao, A three Radhakishan, A four Bhujangarao, A five Tirupatanna, A six గా ప్రైవేట్ వ్యక్తి పేరును చేర్చారు. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావే కీలక సూత్రధారి అని, ప్రభాకర్ రావు కనుసన్నుల్లోనే ట్యాపింగ్ జరిగిందని పోలీసులు గుర్తించారు. అయితే ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ట్యాపింగ్ డివైజ్లు ధ్వంసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. ప్రణీత్ రావు ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్లు స్వాధీనం చేసుకున్నారు. చెడిపోయిన ట్యాపింగ్ డివైజ్లను పోలీసులు రిట్రీవ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి ఉషా ఫోన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
శివాని, ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడినటువంటి ప్రణీత్ రావు ఇచ్చినటువంటి వారం రోజుల కస్టడీలో తను ఇచ్చినటువంటి ఇందులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే మొత్తం కూడా ఫోన్ ట్యాపింగ్ ఉదంతం మొత్తం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. కీలక పాత్రధారి, కుట్రధారి ప్రభాకర్ రావు గారిని పేర్కొంటూ కాసేపటి క్రితమే పంజాగుట్ట పోలీసులు ఎఫ్ఐఆర్ లో నమోదు చేశారు. ఏ వన్ గా ప్రభాకర్ రావు, ఏ టూ గా ప్రణీత్ రావు, అలాగే A three Radhakishan Rao, A four Bhujangarao, A five Tirupatanna, A six private వ్యక్తిని చేరుస్తూ ఇందులో ఈ జాబితాలో పేర్కొన్నారు. మొత్తం మీద ఏదైతే హార్డ్ డిస్క్లను ఏదైతే ఫోన్ ట్యాపింగ్ దగ్గర నుంచి ఇతను సేకరించినటువంటి ట్యాపింగ్ సమాచారానికి సంబంధించినటువంటి డివైజ్లు కావచ్చు, హార్డ్ డిస్క్లు కావచ్చు, ధ్వంసం చేసే వరకు ఆ వాటిని రూపుమాపు చేసేందుకు చేసినటువంటి కుట్రలు మొత్తం కూడా ప్రభాకర్ రావు సన్నల్లో కనుసన్నల్లోనే జరిగినట్లుగా ఇప్పటికే ఎఫ్ఐఆర్ లో నమోదు చేశారు పోలీసులు. మొత్తం మీద ఇప్పటికే ఎఫ్ఐఆర్ తో పాటు లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు ప్రభాకర్ రావు మీద, అలాగే రాధాకిషన్ రావు మీద. ఇప్పటికే ప్రభాకర్ రావు అమెరికా పారిపోయినట్టు ఏదైతే ప్రణీత్ రావు అరెస్టు కాకముందే ప్రభాకర్ రావు అలాగే రాధాకిషన్ రావు ఏదైతే చెన్నై మీదుగా విదేశాలకు పారిపోయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఈ ప్రైవేట్ వ్యక్తి ఆ ప్రముఖ మీడియా సంస్థకు చెందినటువంటి శ్రవణ్ కుమార్ గా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఓవరాల్ గా ఈ కేసుకి సంబంధించి ఏడు రోజుల కస్టడీలో భాగంగా ప్రణీత్ రావు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు భుజంగరావుని అలాగే మరోవైపు చూసుకున్నట్టయితే తిరుపతన్నని కూడా కస్టడీలోకి తీసుకున్నారు. రిమాండ్ విధిస్తూ మెజిస్ట్రేట్ ఏదైతే ఆ ఈరోజు సెలవు, ఆదివారం సెలవు కాబట్టి మెజిస్ట్రేట్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ మార్చి ఆరో తారీఖు వరకు రిమాండ్ విధిస్తూ వారిని అయితే చంచల్గూడ జైలుకు తరలించారు. మరోవైపు రిమాండ్ లో భాగంగా ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ప్రణీత్ రావుకి అయితే రిమాండ్ పొడిగించినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా ఈ కేసుకి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే ఇమిగ్రేషన్ లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా కన్సల్ట్ అవుతున్నారు ఇన్వెస్టిగేషన్స్ ఆఫీసర్స్. అలాగే ఈ కేసులో ప్రధానంగా ఉన్నటువంటి ప్రభాకర్ రావుని ఎలాగైనా రప్పించాలి. అలాగే రాధాకిషన్ రావుకి సంబంధించి కూడా గతంలో ఉన్న కేసును కూడా తిరగతోడుతున్నారు అధికారులు. గతంలో ఉప్పల్కి సమీపంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు చనిపోవడానికి, సూసైడ్ చేసుకోవడానికి కూడా, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధాన కారణం కూడా ఇతనే. అప్పట్లో ఉప్పల్కి సంబంధించినటువంటి ఉన్నతాధికారిగా ఉన్న టైంలో ఈ కేసు మొత్తాన్ని కూడా రూపుమాపు చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి కేసును కూడా, వీరి మీద ఉన్నటువంటి కేసును కూడా తిరగరాసే పనిలో కూడా ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా నిమగ్నమై ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఫోర్టీన్ మెజిస్ట్రేట్ కోర్టు జడ్జి నివాసంలో నాంపల్లి ఫోర్టీన్ మెజిస్ట్రేట్ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ అయితే వీరికి రిమాండ్ కు తరలిస్తూ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ కేసుకి సంబంధించి మరోవైపు మాజీ అపోజిషన్ పార్టీ లీడర్ గా ఉన్నటువంటి revanth reddy కి సంబంధించినటువంటి అనుచరులు, మిత్రులు, సంబంధిత వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి సమాచారం పక్కాగా తనకి చేరవేసే విధంగా ప్రభాకర్ రావు ఆదేశాలు ఇచ్చారన్న కోణంలో కూడా ప్రణీత్ రావు తన స్టేట్మెంట్ లో కూడా పేర్కొనడం జరిగింది. ఓవరాల్ గా ఈ కేసులో ప్రణీత్ రావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో రిమాండ్ రిపోర్ట్ లో పొందుపరుస్తూ, అలాగే దాన్ని ఎఫ్ఐఆర్ లో ఏదైతే వీరందరినీ కూడా నిందితులుగా చేరుస్తూ ఎఫ్ఐఆర్ లో నమోదు చేయడం జరిగింది. శివాని
రైట్, అయితే ఉషా, ఇప్పటికే ఈ కేసులో ఒక్కొక్కరిని యాడ్ చేయడం జరిగింది. అక్యూజ్డ్ గా ఏ వన్ నుంచి ఏ సిక్స్ వరకు సిక్స్ మెంబర్స్ ని అక్యూజ్డ్ గా యాడ్ చేయడం జరిగింది. అయితే వీళ్ళందరినీ పిలిపించి విచారించేది ఎప్పుడు? మరీ ముఖ్యంగా మెయిన్ సూత్రధారి అయిన ప్రభాకర్ రావుని ఎప్పుడు విచారించే ఛాన్సెస్ ఉంది?
శివాని ఖచ్చితంగా ఈ వీరందరికీ సంబంధించి ఏదైతే రేపు ఎల్లుండి ఇది ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఆ హోలీడే హోలీ హాలిడే ప్రభుత్వ సెలవు సెలవు కాబట్టి ఎల్లుండి ఏదైతే మంగళవారం రోజున ఈ ఈ కేసుకి సంబంధించి మరోసారి కస్టడీకి ఇవ్వాల్సిందిగా నాంపల్లి కోర్టులో పిటిషన్ వేసుకునే అవకాశం ఉంటుంది. పంజాగుట్ట పోలీసులు పిటిషన్ వేసుకున్న అనంతరం ప్రణీత్ రావుతో పాటు ఈ భుజంగరావు, తిరుపతన్నను కూడా విచారించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరు ప్రైవేట్ వ్యక్తుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారన్న ఆరోపణలు కూడా వీరి మీద ఉన్నాయి కాబట్టి స్వలాభం కోసం అప్పట్లో ఎన్నికలు ఎవ్రీ ఫోర్ ఇయర్స్ కి జరిగేటటువంటి ఎన్నికల్లో బాగా ఎన్నికలు ఏదైతే జరిగాయో, తెలంగాణ రెండు ఎన్నికలు ఏదైతే జరిగాయో ఈ ఎన్నికలు మొత్తానికి సంబంధించినటువంటి ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏర్పడినటువంటి మొదటి ఎన్నికల్లోనూ అలాగే రెండో ఎన్నికల్లోనూ మొత్తం నగదు లావాదేవీలకు సంబంధించి ఎవరెవరైతే ఆ నాయకులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఫోన్లు ట్యాపింగ్ చేయడం, ఏదైతే ప్రజలకు ఏదైతే ఓటర్లకు డబ్బు ఎరచూపి ఓటు చేసేలాగా చేసేటటువంటి రాజకీయ ప్రముఖులు ఎవరెవరైతే ప్రతిపక్షాలకు సంబంధించి ఎన్నికల ఫండింగ్ సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్క దానిలో కూడా వీళ్ళు ట్యాపింగ్ చేశారు. అలాగే ఆ మొత్తం ఈ కేసులో సంబంధించి ప్రణీత్ రావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ తో పాటు మంగళవారం నాంపల్లి కోర్టులో హియరింగ్ కి వచ్చిన అనంతరం మరోసారి ప్రణీత్ రావుతో పాటు వీరిద్దరిని తిరుపతి భుజంగరావుతో పాటు మిగిలిన వారిని కూడా వీరిచ్చే సమాచారం మేరకు ఇంకా చాలా మంది వ్యక్తులే ఇందులో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇతను చాలా డార్క్ రూమ్ లాగా అరేంజ్ చేసుకొని మొత్తం దందా ఏదైతే ఫోన్ ట్యాపింగ్ దందా మొత్తం కూడా నడిపించారు. అలాగే సీఎం revanth reddy ఇంటికి సమీపంలోనే ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేయడానికి ఏదైతే నెట్వర్క్ రెడీ నెట్వర్క్ మొత్తం కూడా అంతేలాగా రెండు వందల సెంటీమీటర్ల లోపే ఈ ఒక బిల్డింగ్ ని కూడా వీళ్ళు లీజ్ కి తీసుకున్నట్టుగా కూడా మనకు అందినటువంటి సమాచారం. మరోవైపు చూసుకున్నట్టయితే ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు విదేశాలకు పారిపోయారు కాబట్టి అది చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి ఇమిగ్రేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఇప్పటికే ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ సంప్రదించడం జరిగింది. మరోవైపు ఎక్కడ కూడా విదేశాల్లో ఎక్కడైనా సరే విమానాశ్రయాల్లో వీరు తారాసపడినట్లయితే వెంటనే వీరికి సమాచారం ఇవ్వాల్సిందిగా లుకౌట్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. శివాని,
రైట్. అయితే ఉషా, ఇప్పటి వరకు ప్రణీత్ రావు రిమాండ్ అనేది పొడిగించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అయితే డిపార్ట్మెంట్ వైజ్ గానే పేర్లు బయటకు రావడం జరిగింది అండ్ అలాగే ఒక వ్యాపారవేత్త పేరు కూడా రావడం జరిగింది. కానీ ఫ్యూచర్ లో ముందు ముందు ఇంకా ఎవరిదైనా పొలిటీషియన్ లీడర్ పేర్లు బయటకు వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా ఉషా?
ఖచ్చితంగా శివాని, ఈ కేసుకి సంబంధించి బడాబాబుల హస్తం ఉన్నట్టుగానే తెలుస్తుంది. పలువురు రాజకీయ నాయకులు నాయకులు కీలకంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ ప్రణీత్ రావుని ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి అధికారులు ఇతను ఇచ్చినటువంటి సమాచారం మేరకు పలువురు పేర్లు బయటకు వచ్చాయి. వారు ఇచ్చేటట్టు ఏదైతే ప్రభాకర్ రావుని కూడా కస్టడీలోకి తీసుకున్నట్టయితే ప్రభాకర్ రావు ఎవరి ఆదేశాల మేరకు ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారు, ఎవరు ఆ కీలక నేతలు ఇతనికి చెప్పి పురిగొల్పినటువంటి వ్యక్తులు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేసే అవకాశం ఉంటుంది. S I B special branch investigation branch ఏదైతే ఉంటుందో ఈ బ్రాంచ్ ని కంప్లీట్ గా వీళ్ళు దుర్వినియోగం చేశారు. అలాగే అధికారాన్ని అడ్డు పెట్టుకొని మొత్తం కూడా దుర్మార్గాలే చేశారన్న కోణంలో కూడా ఇప్పటికే ఎఫ్ఐఆర్ లో కూడా పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈ కేసుకి సంబంధించి కీలక వ్యక్తి, ప్రధాన సూత్రధారి, కుట్రధారి ఏ వన్ నిందితుడు ప్రభాకర్ రావు కాబట్టి ప్రభాకర్ రావుని ఎలాగైనా సరే ఆ తెలంగాణకి రప్పించి అతన్ని ఇన్వెస్టిగేషన్ చేసినట్టయితే మరింత సమాచారం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు చూసుకున్నట్టయితే అతన్ని కస్టడీలోకి తీసుకున్నట్టయితే ప్రభాకర్ రావుని కస్టడీలోకి తీసుకున్నట్టయితే మరికొంత అరెస్టులు కూడా జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే అతను పరారీలో ఉన్నాడు కాబట్టి, విదేశాల్లో దాక్కున్నాడు కాబట్టి విదేశాల నుంచి అతన్ని తీసుకొచ్చినట్టయితే మరింత మంది వ్యక్తులు ఇతని వెనకాల ఉన్న ఉండి ఈ మొత్తం నడిపించినటువంటి వ్యక్తులు, శక్తులు ఎవరన్న కోణంలో అయితే పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు జరిగే అవకాశం ఉంటుంది. ఏదైతే ప్ర- ప్రణీత్ రావు అరెస్టు కన్నా ముందే వీళ్ళిద్దరూ కూడా పారిపోయినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా ఈ కేసులో గతంలో ఉన్నటువంటి ప్ర- గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి నాయకులు అనేక మంది కూడా వీరిని ఆ, ఆ, వీరిని ఆ, ఇచ్చిన వీరికి ఆ, ఆదేశించడము, అలాగే వారి ఆదేశాల మేరకే వీరందరూ కూడా ఈ కుట్రలు చేసినట్టుగా కూడా ప్రణీత్ రావు చెప్పడం జరిగింది. ప్రణీత్ రావు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆ, శుక్రవారం సాయంత్రం ఈ భుజంగరావుని అలాగే ఆ, తిరుపతన్నని కూడా కస్టడీలోకి తీసుకున్నారు. వీరిని వీరు ఇచ్చేటటువంటి సమాచారం కూడా కీలకంగా మారనుంది. ఎందుకంటే ఈ కేసులో కానిస్టేబుల్ స్థాయి వరకు ఉన్- నుంచి అలాగే ఉన్నత స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో నేరపూరితమైన చ- కుట్ర పన్నారు అన్న కోణంలోనే ఎఫ్ఐఆర్ లో కూడా నమోదు చేశారు పంజాగుట్ట పోలీసులు. ఈ కేసుకి సంబంధించి ఐఓ అధికారి వెంకటగిరి కూడా పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేయడానికి అయితే ఇప్పటికే మొత్తం ఆ, స్థాయి మొత్తం పూర్తి స్థాయిలో అయితే డ్యామేజెస్ డివైజెస్ డ్యామేజెస్ చేసినటువంటి ఆ, స్థలాన్ని అలాగే ఆ మొత్తం డేటా మొత్తాన్ని రిట్రైవ్ చేసే విధంగా ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ను కూడా ఆ, వచ్చినట్టయితే ఇంకా మరింత సమాచారం వీరికి వచ్చే అవకాశం ఉంటుంది.
Right
శివాన్.
right thank you Usha.